డయాబెటిక్ వచ్చిందని ఎవరు అనుకోరు.
ఓకే.
కామన్గా ఇండికేషన్స్ ఎలా ఉంటాయంటే, కొంతమందికి నిద్ర పట్టకపోవడం,
ఓకే.
నిద్ర పట్టినా కూడా మధ్యరాత్రిలో మేలుకు రావటం,
ఓకే.
తర్వాత నిద్ర పట్టకపోవటం, కొంతమందికి ఏంటంటే ఈ మనకు వీపు భాగం అంతా నొప్పిగా ఉండటం,
అంటే ఇవన్నీ లక్షణాలలాగా మనం తీసుకోవచ్చు.
ప్రీ డయాబెటిక్ లక్షణాలు.
హ్మ్.
కళ్ళు కూడా బాగా డ్రై అయిపోతూ ఉంటాయి.
ఓకే.
దీర్ఘకాలికంగా ఏంటంటే కొంతమందికి చర్మ వ్యాధులు రావటం, వచ్చి తగ్గకపోవటం,
ఓకే.
ప్లస్ కొంతమందిలో నైట్ టైం యూరినేషన్కి వెళ్ళటం ఎక్కువగా వెళ్ళటం.
ఎక్కువగా.
అది అందరిలో ప్రీ డయాబెటిక్ అందరిలో జరగదు.
Okay.
కొంతమందిలో అరిపాదాలు నొప్పిగా ఉండటం, కాన్స్టిపేషన్ రావటం, మలబద్ధకం రావటం,
ఓకే. Okay.
రాత్రి పడుకున్నప్పుడు నోరంతా తడారిపోయినట్టు ఉండటం,
Okay.
ఉంటుంది, ఒకే గొంతంతా పిడిసిపారిపోయినట్టు ఉంటుంది, ఇంక వెంటనే నీళ్ళు తాగాలనిపిస్తుంది, అట్లా ఉండటం.
Okay. Okay.
కొంతమందికి సెక్సువల్ డిజార్డర్స్ కూడా స్టార్ట్ అవటం,
ఓకే.
అలాంటి లక్షణాలు కొంతమందిలో కనబడతాయి.